అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల కాలంలో అబద్ధ ప్రవక్తలు ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజల్ని మోసపరుస్తారు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యిర్మీయా గ్రంథము పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు. యెహోవా నాతో ఇట్లనెను, ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచున్నారు. నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ ఇయ్యలేదు, వారితో మాట్లాడలేదు. వారు అసత్య దర్శనములు, శకునములను, మాయా మంత్రములను, తమ హృదయమున పుట్టిన వంచనను ప్రకటన చేయుచున్నారు. కావున నేను వారిని పంపకపోయినను నా నామమును బట్టి ఖడ్గమైనను క్షామమైనను ఈ దేశంలోనికి రాదని చెప్పుచు అబద్ధ ప్రవచనములు ప్రకటించు ప్రవక్తలను గూర్చి యెహోవా ఎలాగూ సెలవిచ్చున్నాడు. ఆ ప్రవక్తలు ఖడ్గము వలనను క్షామము వలనను లయమగుదురు. వారెవరితో అట్టి ప్రవచనములు చెప్పుదురో ఆ జనులు క్షామమునకు ఖడ్గమునకు పాలై యెరూషలేము వీధుల్లో పడవేయబడెదరు. నేను వారి చెడుతనమును వారి మీదకి రప్పించెదను. వారినైనను వారి భార్యలనైనను వారి కుమారులనైనను వారి కుమార్తెలనైనను పాతిపెట్టువాడెవడను లేకపోవును. చదవని వాక్యంలోని దేనికోసం చెప్పబడుతుందంటే, ఏడేళ్ల శ్రమల కాలంలోని ఇశ్రాయేలు దేశంలోకి శ్రమలు ఎప్పుడైతే ప్రారంభమయ్యాయో అనేక మంది అబద్ధ ప్రవక్తలు పుట్టుకొస్తారు. వీళ్ళు ఏం చెప్తారంటే, ఇశ్రాయేలు దేశంలోని ఇశ్రాయేలు ప్రజలకి మీకు దేవుడు తోడుగా ఉన్నాడు, దేవుడు మనల్ని రక్షిస్తాడు, మనల్ని ఎన్నుకున్నాడు, మనం ఆయన వారసులు, మనకి ఎటువంటి శ్రమ కానీ కష్టం కానీ దుఃఖం కాదు, చావు కానీ మరణం కానీ ఏది రాదని చెప్పి వాళ్ళని భ్రమపరుస్తారు ఈ అబద్ధ ప్రవక్తలు. ఏ విధంగా అంటే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. యేసు వారితో ఇట్లనెను, ఎవడను మిమ్మల్ని మోసపరచకుండా చూచుకునుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. చదవని వాక్యంలోని అనేక మంది ప్రవక్తలు వచ్చి ఇశ్రాయేలీ ప్రజలు ఏం చేస్తారని చెప్పబడుతుంది, మోసపరుస్తారని చెప్పబడుతుంది. ఈ మోసం ఏ విధంగా చేస్తారంటే, దేవుడు మనకి తోడుగా ఉన్నాడు, దేవుడు మనల్ని ప్రత్యేకించి జనాంగంగా ఎన్నుకున్నాడు కనుక మనకి శ్రమ కానీ కష్టం కానీ దుఃఖం కానీ మరణం కానీ ఏమీ రాదు అని చెప్పి వాళ్ళని మోసపుచ్చి అక్కడే ఉంచుతారు. ఇలాగ చెప్పడం మూలంగా వాళ్ళు భ్రమపడి మనకి ఎటువంటి శ్రమ రాదు, శత్రువులు వచ్చినా సరే మనకేమి జరగదు అని చెప్పి వాళ్ళని భ్రమపరుస్తారు. ఈ భ్రమ మూలంగా, ఈ మోసకరమైన మాటల మూలంగా ఇశ్రాయేల్ ప్రజలు ఏం చేస్తారంటే ఇశ్రాయేల్ దేశాన్ని విడిచిపెట్టకుండా అక్కడే ఉండిపోతారు. వాస్తవానికి దేవుడు ఏం చెప్పాడు వాక్యం ద్వారా? మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలోని యూదయలో ఉన్న వాళ్ళు అరణ్యానికి పారిపోవాలి, ఎందుకంటే శ్రమల్లో కానీ మీరు అక్కడ ఉంటే శత్రువుల చేతిలో మీరు సంహరింపబడతారు కనుక మీరు అక్కడి నుంచి విడిచిపెట్టి యూదయలో ఉన్న వాళ్ళు అరణ్యానికి పారిపోవాలని వాక్యంలోని వివరించి ముందుగానే లిఖించాడు. ఆ కాలంలో గర్భిణీ స్త్రీలకు శ్రమ, పాలుచ్చి తల్లులకి శ్రమ అని చెప్పి అది చలికాలం అందైనా కాకుండా ఉండాలని చెప్పి ముందుగానే ప్రకటించాడు. రేపు ఏడేండ్ల శ్రమల్లోని మీరు ఏ విధంగా జాగ్రత్త పడాలని ఇశ్రాయేలు ప్రజలు ముందుగానే అన్నీ కూడా వివరించి చెప్పాడు. అయినప్పుడు కూడా ఈ ప్రవక్తలు ఏం చేస్తారంటే వీళ్ళు మోసపరిచి ఆ ఇశ్రాయేలు దేశంలోనే ఉండేలాగా చేస్తారు. చేయడం మూలంగా ఇప్పుడు ఏమవుతారంటే ఇప్పుడు చెప్పిన వాళ్ళు సంహరింపబడతారు, వాళ్ళ మాటలు ఆలకించిన వారు కూడా యెరూషలేముని విడిచిపెట్టకపోవడం వల్ల అక్కడ ఉండి వాళ్ళందరూ కూడా సంహరింపబడతారు. దాన్ని మీరు గుర్తెరగాలని చెప్పి ఇప్పుడు వాక్యంలోని ముందుగానే ఇశ్రాయేలు ప్రజలకి ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లిఖింపజేసాడు. మనకైతే మత్తయి సువార్తలో ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షకుగా స్వీకరించి మనందరికీ తెలుసు ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా సంహరింపబడతారని. ఇదే విషయాన్ని ఇశ్రాయేలు ప్రజలకి యిర్మీయా గ్రంథం ద్వారా కూడా వాళ్ళకి తెలియపరచబడింది. చెప్పిన ముందుగా వివరించి చెప్పినప్పుడు కూడా ఆ సమయం రాగానే వాళ్ళు ఆ అబద్ధ ప్రవక్తను అనుసరించి వాళ్ళ ప్రకారంగా అక్కడ ఉండిపోవడం మూలంగా అనేక మంది ఇశ్రాయేలు ప్రజలు సంహరింపబడతారు. వాళ్ళు సంహరింపబడమే కాక ఎవరైతే మీకు ఎటువంటి ఆపద రాదన్న ఆ ప్రవక్తలు కూడా చంపబడతారు అని ఇక్కడ మనకి ఈ యిర్మీయా గ్రంథంలో మనకి చెప్పబడుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.